హలో అందరికీ, ఈరోజు సండే స్పెషల్ నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మసాలా కోసం ముందుగా కడాయి తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాల పౌడర్ మా దగ్గర సపరేట్గా ఉందని నేను వేయలేదండి. మీ దగ్గర కూడా ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని వేయించుకొని పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత పెద్ద సైజు 3 ఉల్లిగడ్డని తీసుకొని మీకు వీలైతే చాపర్లో వేసి చాలా సన్నగా చాప్ చేసుకోవాలి, లేకపోతే ఇలా మిక్సీ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద సైజు 2 టమాటాలను కూడా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనము వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని అందులో కొంచెం నూనె ఎక్కువే వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ 3 పెద్ద గిన్నె గంటతోటి ఆయిల్ వేసి అందులో మనం ఆవాలు, మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీల్చుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన ఉల్లిపాయలను పేస్ట్లో మనం ఆల్రెడీ ప్యూరీ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మంచిగా పచ్చివాసన కూడా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేయాలి, వండుకోవాలి. తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చాలా డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న చింతపండుని బాగా జ్యూస్ లాగా చేసుకోవాలి. దాంట్లో ఉన్న రసం అంతా పిండుకొని ఇందులో వేసుకోవాలి. ఒకవేళ మీరు చిక్కగా తినాలి అనుకుంటేనేమో ఒక్కసారి పిండుకుంటే సరిపోతుందండి. లేదు మాకు కొంచెం పల్చగా కావాలి అనుకుంటే ఒక 2 టైమ్స్ అట్లా పిండుకొని ఆ జ్యూస్ని వేయాలి. నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్న ఒక కేజీన్నర ఫిష్ని ఉప్పు, పసుపు, కారం అన్నీ టేబుల్ స్పూన్ చొప్పున వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మ్యాగ్నేట్ చేసి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచానండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పులుసులో అది పులుసు కొంచెం మసిలిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మనము ఫిష్ ముక్కల్ని కూడా అన్నీ వేసి ఒక 10 మినిట్స్ తర్వాత అన్నీ తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత అందులోనే మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ ఉంది కదండి, అది వేసి కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి, ఎందుకంటే మనము ఎక్కువగా కలిపితే ముక్క అనేది విరిగిపోతుంది. అందులోనే కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఒకసారి ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలండి. మామిడికాయ ముక్కలు కూడా ఒక చిన్న సైజు మామిడికాయ ముక్కలన్నీ అందులో వేయాలి. వేసి ఒక్కసారి అన్నీ కలుపుకొని ఇదే ఇక లాస్ట్ టైం అండి. ఇంకా తర్వాత మనం దీంట్లో గంట పెట్టకూడదు. ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ముక్క కూడా బాగా ఉడికిపోయి చాలా టేస్టీగా పచ్చి మామిడికాయలన్నీ కూడా దాంట్లో మగ్గిపోయి పుల్ల ముక్క కూడా చాలా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదేంటి ఇంత పలచగా ఉంది అని అనుకోకండి, మేము కొంచెం పలచగానే తింటాము, అందుకే నేను కొంచెం పలచగా ఉంచాను. మీకు కావాలంటే ఒక తక్కువ వాటర్ వేసుకొని చింతపండు రసం తక్కువగా వేసుకొని చిక్కగా కూడా చేసుకోవచ్చు. మీరు ఈ సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.